సాధారణంగా చాలామంది ఆటోల్లోనో లేక ఎక్కడైనా షాపులకు వెళ్ళినప్పుడు లేదంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు తమ వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు అవి దొరికినప్పుడు కొందరు ఎంతో నిజాయితీగా వాటిని పోగొట్టుకున్న వారి అడ్రస్ తెలుసుకుని వారికి అందేలా చేస్తారు లేదంటే పోలీసులకు అప్పగిస్తారు తాజాగా దుబాయ్లో అలాంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది దుబాయ్ పర్యటనకు వచ్చిన ఓ విదేశీ టూరిస్ట్ తన వాచ్ ను పోగొట్టుకున్నాడు అది దొరికిన భారతదేశానికి చెందిన బాలుడు దానిని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాడు బాలుడి నిజాయితీకి మెచ్చి సర్టిఫికెట్ తో బాలు సత్కరించారు ఇందుకు సంబంధించిన ఫోటోని దుబాయ్ పోలీసు శాఖ ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది మహమ్మద్ అయాన్ యూనిస్ అనే భారతీయ బాలుడి కుటుంబం దుబాయ్ లో నివసిస్తోంది తండ్రితో కలిసి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న యూనిస్ కు ఓ వాచ్ కనిపించింది దాన్ని తీసుకుని సమీపంలోని పోలీస్ స్టేషన్ లో అప్పగించాడు దీనిపై పోలీసులు ఆరా తీయగా ఇటీవల దుబాయ్ పర్యటనకు వచ్చిన ఓ విదేశీ పర్యాటకుడు వాచ్ పోగొట్టుకున్నట్లు వెల్లడైంది స్వదేశానికి తిరిగి వెళ్లే ముందు అతను ఫిర్యాదు చేసినట్లు పోలీసులు గుర్తించారు దీంతో ఆ వాచ్ను తిరిగి అతనికి పంపే ఏర్పాట్లు చేశారు అలాగే తనకు దొరికిన వాచ్ను నిజాయితీగా అప్పగించినందుకు బాలు ప్రశంసిస్తూ ఓ అవార్డు అందించారు ఈ కార్యక్రమంలో దుబాయ్ పర్యాటక పోలీసు శాఖకు చెందిన లెఫ్టినెంట్ కల్నల్ మొహమ్మద్ అబ్దుల్ రెహమాన్ కెప్టెన్ షహాబ్ అల్ సాదీ పాల్గొన్నారు యుఏఈ ప్రజలు పాటించే నైతిక విలువలకు పోలీసులు అమలు చేసే భద్రతా ప్రమాణాలకు ఇదో నిదర్శనమని దుబాయ్ పోలీసు శాఖ ఎక్స్లో పేర్కొంది యూనిస్ నిజాయితీని నెటిజన్లు ప్రశంసించారు